హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న నేను varijala venugopala swamy టెంపుల్కి వెళ్ళాను. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే హైవే రోడ్డు మీద మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. దూరంగా venugopala swamy అని చెప్పి రాసి ఉంటుంది, కొండపైన ఆంజనేయుల స్వామి కనిపిస్తూ ఉంటారు. నిన్న మేము అక్కడికి వెళ్ళేసరికి 1:30 అవుతుందన్నమాట. బాగా ఎండగా ఉంది. సరే అని చెప్పేసి అక్కడ దగ్గరలో మహాప్రసాదం అని ఒక హోటల్ ఉంది, చాలా బాగా ఫుడ్ తయారు చేస్తున్నారు. అక్కడ ఫుడ్ తీసుకున్నాము. ఎండకి లోమ్మకి కొంచెము హెల్త్ ప్రాబ్లం వచ్చింది, తను ఫుడ్ కానీ వాటర్ కానీ ఏం తీసుకోలేదన్నమాట. సో ఇంకా నాకు భయమేసేసి ఇంకా నేనైతే మాత్రం వేణుగోపాల స్వామిని ఒక్కనే చూశాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ లోపల కోనేరు కానీ లోపల గుళ్ళు కానీ చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. నేను ఎప్పుడు హైవే మీద వెళ్తూ ఉంటే దూరంగా ఆంజనేయ స్వామి, మళ్ళీ కొండకి venugopala swamy అని చెప్పి రాసి ఉండటం ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఎప్పుడు వెళ్ళాలన్నా కానీ నాకు కుదరలేదు. సర్లే అని చెప్పి నిన్న ఎట్లయినా కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళాలని చెప్పి నిన్న వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ హైదరాబాద్కి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పచ్చని పంట పొలాల మధ్యలో కొండపైన స్వామివారు చాలా అందంగా కొలువై ఉన్నారు. ఇక స్థల పురాణంలోకి వెళ్తే స్వామివారు ఒక పుట్టలో ఉంటారన్నమాట. ప్రతిరోజు ఒక గోమాత వచ్చి స్వామివారికి పాలిస్తూ ఉంటుంది. అయితే ఆ పశువుల కాపరి ప్రతిరోజు ఈ ఆవు ఎక్కడికి వెళ్తుంది, పాలు నాకు ఇవ్వట్లేదు, ఎవరికి ఇస్తుందని చెప్పి ఆ ఆవంటే వెళ్తాడనమాట. వెళ్తే ఆ గోమాత ఒక పుట్టలో పాలిస్తూ ఉంటుంది. అది చూసి పశువుల కాపరి గోవును కొట్టబోతాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమయ్యి గోమాతకు తగిలే దెబ్బని స్వామి తీసుకుంటారు. అప్పుడు ఆ పశువుల కాపరి స్వామి నన్ను క్షమించండి అని చెప్పి స్వామిని వేడుకుంటారు. స్వామివారు సరే అని చెప్పి, నేను ఇక్కడున్నాను అని నువ్వు ఎవరికి చెప్పొద్దు, చెప్పావంటే నువ్వు చనిపోతావని చెప్పి స్వామివారు శపిస్తారు. అయినా పశువుల కాపరి ఇంటికి వెళ్ళి కొంచెంసేపు ఆలోచించుకుంటారు. స్వామివారు వచ్చి ఇక్కడ కొలువై ఉన్నారు, ఎవరికి చెప్పకపోతే ఎలాగా, స్వామివారిని కూడా అందరు చూడాలి కదా, నేను చనిపోయినా పర్లేదని చెప్పి ఆ మహానుభావుడు ఊర్లో జనానికి స్వామివారు ఇక్కడ ఉన్నారని చెప్పి చెప్తారు. అప్పుడు ఊరి జనమంతా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారన్నమాట. స్వామివారు మర్రి చెట్టు కింద ఉన్న పుట్టలో ప్రత్యక్షమయ్యారు కాబట్టి అప్పటి నుంచి స్వామివారిని varijala venugopala swamy అంటారు. వారిజాల అంటే మర్రి చెట్టు అని అర్థం అంట. అప్పటి నుంచి స్వామివారికి varijala venugopala swamy అని పేరు వచ్చింది.
ఫ్రెండ్స్, venugopala swamy దర్శనం అయిపోయిన తర్వాత నేను లోమను పట్టుకొని కిందే ఉన్నానన్నమాట. మా వారు ఒక్కరే కొండపైకి ఎక్కారు. మధ్యలో పశువుల కాపరి ఒక ఆయన కనిపించి ఒక్కరు వెళ్తున్నారు జాగ్రత్త అని కూడా చెప్పారంట. మా వారు పైన ఎవరుండరా అంటే ఎవరుండరండి, మీరు ఒక్కరే వెళ్తున్నారు జాగ్రత్త అన్నారంట ఆయన. మా వారు ఒక్కరే మిట్ట మధ్యాహ్నం అంటే 2 o'clockకి ఒక్కడే పాపం ఎండలో పైకెక్కారు. వాటర్ బాటిల్ కూడా పాపం మర్చిపోయి వెళ్ళిపోయారనమాట. ఆయనకి పైకి వెళ్ళేసరికి అదే సామెత ఉంది చూడండి, పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి అని చెప్పి, అలాగ మా వారి పరిస్థితి. కొండ చివరికి వెళ్ళేసరికి విపరీతమైన గాలి మామూలుగా లేదంట. రాళ్ళు కూడా అక్కడక్కడ బెసుకుతూ ఉన్నాయంట కాళ్ళు పెడుతూ ఉంటే. చాలా జాగ్రత్తగా, నాకైతే కింద టెన్షన్ అనమాట, ఒక్కరు వెళ్ళారు ఏమవుతుందో ఏమో, వాటర్ కూడా తీసుకెళ్ళలేదు. నేను వెళ్దామంటే లోమ బాగాలేదు, పాపం ఒక్కరే వెళ్ళి కొండపైన దాకా షూట్ చేసుకొని వచ్చారు.
ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. అమ్మా ఎంత బాగుంది శివాలయం. ఎవ్వరూ లేరు, కానీ ధైర్యం చేసి ఎక్కుతున్నా. వావ్. ఇక్కడ కూడా స్వామి టెంపుల్ ఉంది. ఓ నమః శివాయ. ఇక్కడ రాతి మెట్లు, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఓ my God. సుక్కలు కనపడ్డాయి. కూర్చుని పోయా. చూడండి ఎలా ఉందో. ఇది రిస్కే.
ఈ రాళ్ళు వేసారు అంతే. ఓ my God, ఓరి నాయన, ఇక్కడ దారే లేదు. ఈ రాయి మీదకి నడుచుకుంటూ రావాలి. సరే, ఇది డీప్ ఉంటుంది మొత్తం. ఇద్దరు ముగ్గురు ఉంటే రావచ్చు, ఒక్కళ్ళగా చాలా కష్టం. ఇప్పుడు ఈ రాయి మీదకి అవతలకి వెళ్ళాలన్నమాట. అది ఇక్కడ ఒక టెంపుల్, టెంపుల్కి దారి. ఏ రాళ్ళు కదలవు, ఏమీ కాదు, కానీ మనకు మాత్రం భయం పడుతుంటుంది. ఇది మాత్రం కొద్దిగా చాలా డిఫికల్ట్గా ఉంది. ఇక్కడ మిస్ అయితే మాత్రం కింద ఉంటాం, ఇరక్కపోతాం రాళ్ళల్లో, ఎక్కడ ఉంటామో కూడా తెలియదు. బాగానే సెట్ చేశారు పెద్దవాళ్ళు. ఇది ఫైనల్గా ఎప్పటి నుంచో ఎక్కాలనుకుంటున్నాను, ఎక్కేసాను. చిన్నగా దిగేద్దాం. దిగటం కాస్త ఈజీ, ఎందుకంటే వచ్చేటప్పుడు భయం అనిపిస్తుంది, కానీ దిగటం ఈజీ. అరేంజ్ చేశారు అంతే ఈ మెట్లు. ఇట్లా అంటే కదులుతున్నాయి చూడండి ఇక్కడ.
అక్కడ venugopala swamy temple ఇటు ఉంది కదా. ఒక్కళ్ళు ఎక్కడానికి ట్రై చేయొద్దు, ఎందుకంటే పైకి ఎక్కిన తర్వాత విపరీతమైన గాలి ఉంటుంది కదా. ఈ రాళ్ళు గాలికి ఎలా కదలవు కానీ మనం కదులుతాం, ఏదో పడిపోతున్న ఫీలింగ్ ఉంటుంది. బాగా ఆ థ్రిల్ని ఎంజాయ్ చేశాను నేను, ఆ పడిపోతున్న ఫీల్ని.
ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా మా వారు మొత్తం షూట్ చేసుకొని కిందికి దిగారు. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఇది మెట్టు దిగాలి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ పక్క చూడండి ఎంత ఇల్లు రాళ్ళని టెంపరీగా అట్లా చిన్న చిన్న రాళ్ళు వేసి మెట్లలాగా డిజైన్ పెట్టారు అంతే. రాయి అయితే చూడండి ఎలా ఉంది అసలు, బాబా బాబా సపరేట్గా ఉంది.